OdishaEncounter PakaHanumanth మృతి. ఒడిశాలోని కందమాల్ జిల్లా గుమ్మ గుమ్మ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో మావోయిస్టు మావోయిస్టులో కీలక నేత కీలక నేత కేంద్ర కమిటీ సభ్యుడు పాక హనుమంతు అలియాస్ గణేష్ ఉయికే ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆయనపై కోటి పది లక్షల రివార్డు ఉన్నట్టు కూడా తెలిపారు. కాగా హనుమంతు స్వస్థలం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా చండు చండూరు మండలం పుల్లెల గ్రామం చెందినవాడు చెందినవాడిగా పోలీసులు గుర్తించారు. గణేష్ గత నలభై ఏళ్లుగా అజ్ఞాత మావోయిస్టు ఉద్యమంలోనే ఉన్నారనేసి వివిధ హోదాల్లో పనిచేసే ఆయన పనిచేసిన ఆయన మావోయిస్టు భావజాలాన్ని, మావోయిస్టు పార్టీ విస్తరణకు విశేషంగా కృషి చేస్తారని, మావోయిస్టు పార్టీ సభ్యుల్లో పాక హనుమంతు ముఖ్యమైన వ్యక్తి అని ముఖ్యమైన వ్యక్తి అని పోలీసులు వెల్లడించారు. నాలుగు దశాబ్దాల అజ్ఞాత జీవితం ముగిసింది. పాక చంద్రయ్య పాపమ్మ దంపతులకు ఆరుగురు సంతానం, ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు కాగా అబ్బాయిల్లో పెద్దవాడైన పాక హనుమంతు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించాడు. హనుమంతుకు ముగ్గురు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నట్టు. అందరికంటే పెద్దవాడైన హనుమంతు చండూరులో పదో తరగతి, ఇంటర్, డిగ్రీ నల్గొండలో చదువుకున్న టైంలోనే రాడికల్ యూనియన్లో పనిచేశారు. నలభై ఐదు నలభై ఐదేళ్ల క్రితమే ఏచూరి శ్రీనివాస్ అనే ఏబీవీపీ నాయకుని హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు ఈ పాక హనుమంతు. అనంతరం అజ్ఞాతంలోకి వెళ్ళి నక్సలైట్ ఉద్యమంలో కలిశాడు. అప్పటి నుంచి తిరిగి ఇంటి వైపు రాలేదు. చివరకు తల తల్లిదండ్రులు కూడా చనిపోయినప్పుడు కూడా చివరి చూపు కూడా రాలేదు. మండల కమిటీ నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్ర, రాష్ట్ర నుంచి కేంద్ర కమిటీ సభ్యుడిగా పదోన్నతులు పొందుతూ మావోయిస్టు పార్టీలో కీలక సభ్యుడిగా ఎదిగారు. పాక హనుమంతు చిప్ప చిన్నప్పటి నుంచే మావో మావోయిస్టు భావజాలం ఉన్న వ్యక్తి అని ఆయన సోదరుడు తెలిపారు. హనుమంతు తండ్రి సిపిఎం పార్టీలో సిపిఎం పార్టీలో కూడా పనిచేశారు. వారు సి సిపిఎం పార్టీకి సానుభూతి పరుడని కూడా వారి తమ్ముడు మీడియాతో వెల్లడించారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే గతంలోనే ఛత్తీస్గఢ్ పోలీసులు ఒక ఎన్కౌంటర్లో పాక హనుమంత్ ఎన్కౌంటర్లో మరణించారని ఛత్తీస్గఢ్ పోలీసులు ధృవీకరించారు. కానీ తిరిగి ఇప్పుడు ఒడిశా ఎన్కౌంటర్లో చనిపోయిందే పాక హనుమంత్ అనేసి కూడా ఇప్పుడు ఒడిశా పోలీసులు ధృవీకరిస్తున్నారు. దీన్ని పార్టీ కూడా నిర్ధారించినట్టు సమాచారం. గతంలో ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లోని గరియాబాద్లో భారీ ఎన్కౌంటర్లో పాక హనుమంత్ మృతి చెందినట్టు ఛత్తీస్గఢ్ పోలీసులు ఆ రోజు కన్ఫర్మ్ చేశారు. ఆ సమయంలో గ్రామంలో విషాదాలు విషాదం నెలకొంది. నలభై ఐదు సంవత్సరాల క్రితం పాక హనుమంతు మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళారు. ఈ నలభై ఐదు నలభై ఐదు పాటు అజ్ఞాతంలోనే గడిపారు. అయితే నాడు చనిపోయింది హనుమంతు కాదని కుటుంబ సభ్యులు, పార్టీ నాయకత్వం ధృవీకరించింది, ప్రకటించింది. అంటే ఛత్తీస్గఢ్లో చనిపోయింది పా పాక హనుమంతు కాదనేసి పోలీసులు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఈ కుటుంబ సభ్యులు, మావోయిస్ట్ పార్టీ ఖండించింది. అయితే తాజాగా ఆయన ఒడిశాలో మరణించినట్లు మాత్రం పోలీసులు ధృవీకరించారు. దీన్ని కుటుంబ సభ్యులు కూడా దీన్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది.